నిన్న అసెంబ్లీలో అంబర్పేట్ నియోజకవర్గ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మా కంటెస్టెడ్ ఎమ్మెల్యే రోహిన్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన విషయానికి మేమందరం కూడా ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలు అందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఖండించడం జరుగుతుంది. గతంలో చూసుకుంటే ఆయన ఐదేండ్ల ఐదేండ్లు ఎమ్మెల్యేగా ఉండి ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయింది ఈ అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో. అలాంటిది ఇప్పుడు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడం ఒక హాస్యాస్పదంగా కనిపిస్తుంది. ఎందుకంటే రోహిన్ రెడ్డి గారు ఓడిపోయినా కూడా ప్రజల మధ్యలో ఉంటూ నిత్యం వారి అవసరాలను గురించి తెలుసుకుంటూ ఆ సమస్యల పరిష్కారం గురించి ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారి వద్ద మాట్లాడి దానికి సంబంధించి స్పెషల్ ఫండ్స్ ని తీసుకొస్తే అది చూసి ఓర్వలేక ఎమ్మెల్యే కాలేరు ఈ రోజు నిన్న అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు రోహిన్ రెడ్డి గారి మీద. ఖబర్దార్ కాలేరు వెంకటేష్, ఎందుకంటే మీరు అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. ఈ నిత్యం ప్రజలలో ఉండి వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ వారి గురించి కొట్లాడి మా మాట్లాడి రేవంత్ రెడ్డి గారితో ఫండ్స్ తీసుకొస్తే మీరు ఇలా మాట్లాడడం అనుచితంగా మాట్లాడడం మంచిది పద్ధతి కాదు. హెచ్చరిస్తున్నాం మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున. మరియు మీకు పదేళ్ళు అధికారం ఇస్తే మీ బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయింది ఈ అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో. గతంలో మీరు ఐదేళ్లు ఉండి కూడా మీరు కూడా ఏమీ చేయలేకపోయారు. ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా ఎలాంటి ఫండ్స్ తీసుకురాలేదు, ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కూడా చేయలేకపోయారు. అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో ప్రజలు కనీసం మౌలిక వసతులు లేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయమైనా మీరు తెలుసా? మీ దృష్టికి వచ్చిందా? మీరు పట్టించుకున్నారా ఒక్కసారైనా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేక ఎంతో మంది నిరుపేదలు మొరపెట్టుకున్నా కూడా మీరు పట్టించుకోలేరు. మీరు మీరు మీ వారి వారికి డబ్బులు ఇచ్చి వాళ్ళ మీ వాళ్ళకే కొన్ని ఇళ్ళలు కేటాయించుకున్నారు తప్ప, అది ఎలక్షన్ ముందు ఎలక్షన్ స్టంట్ గా వాడుకున్నారు తప్ప మీరు చేసింది ఏమి లేదు. మరియు మైనారిటీ వర్గాలకు కూడా మీరు కబరస్థాన్ గురించి స్థలం కేటాయించినట్టు కేటాయించి ఎలక్షన్ లో గెలిచారు. ఆ విషయం మీకు తెలుసా? మరి మీరు డిపాజిట్లు రాలేదని చెప్తున్నారు మా రోహిన్ రెడ్డి గారికి. మీరు ఎలా గెలిచారో ఒక్క విషయం అర్థం చేసుకోండి. మీరు ఎలా గెలిచారో ప్రజలందరికీ కూడా తెలుసు. మన అందరికీ ప్యాకేజీలు ఇచ్చారు, అందరినీ మభ్య పెట్టారు, మోసం చేశారు, మోసం చేసి గెలిచారు. మీరు గెలుపు ఒక గెలుపు కానే కాదు. నిజంగా ప్రజల మధ్యలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుంటే అప్పుడు మీరు చేసింది మంచి పని అవుతుంది. మీరు ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి కూడా మీరు చేయలేకపోయిన పనులని మేము ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం రెండు నెలల వ్యవధిలోనే మేము ప్రజల మధ్యలోకి వెళ్ళి వారి సమస్యలను తెలుసుకొని వారి సమస్యలు పరిష్కరిస్తున్న దిశగా మేము పనిచేస్తూ ఉంటే మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. మీ అక్కసంతా వెళ్ళిపుచ్చుకున్నారు. నిన్న అసెంబ్లీలో మీరు మాట్లాడిన విధానం చూస్తే తెలుస్తుంది. ఖబర్దార్, ఇంకోసారి మళ్ళొకసారి మా రోహిన్ రెడ్డి గారిని ఇలా అనుచిత వ్యాఖ్యలతో దూషిస్తే మాత్రం మేమందరం ఊరుకునేది లేదు. ఎందుకంటే మీరు ఈ రోజు ఎమ్మెల్యే పదవిని అనుభవిస్తున్నారు. పది సంవత్సరాలు మీరు అధికారం ఇస్తే ఏం చేయలేకపోయినరు. ఇప్పుడు మేము వచ్చి రెండు నెలలు చేస్తుండో మేము ప్రజలకు సన్నిహితంగా అవుతున్నామని, మేము ప్రజలకు సన్నిహితంగా ఎక్కడ అయిపోతామని అక్కసు వెళ్ళిబుచ్చుతున్నారు. కానీ మీరు ఒకసారి గు- గుర్తు పెట్టుకోండి, మీరు ఎమ్మెల్యేగా చే- ఉండి చేయలేని పనులని మేము ఆ- కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇచ్చిందంటే చిత్తశుద్ధితోటి పని చేస్తుంది. మాట ఇచ్చిందంటే వెనుకకు తిరగదు, ఆ పని చేసి చూపిస్తుంది. అలా ప- అలాంటి దిశగా మేము అందరం కూడా పని చేస్తుంటే మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. అలాగే మా హనుమంతరావు గారు ఎంపీగా ఉన్నప్పుడు, అప్పట్లో గతంలో ఇక్కడ అంబర్పేట నియోజకవర్గంలో ఆయన ఎంపీగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గాని, రోశయ్య గారు గాని, ఆ, కిరణ్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫండ్స్ తీసుకొస్తే మా కార్పొరేటర్లు, మా కాంగ్రెస్ కార్పొరేటర్లు ఇక్కడ అభివృద్ధి చేశారు. అప్పుడు చేసిన అభివృద్ధి తప్ప ఇక్కడ అస్- ఇంకా అంబర్పేట నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి కూడా చేయలేదు. చూపించండి, మీరు అభివృద్ధి చేసే ఒక్క శిలాఫలకమైనా ఉన్నదా? ఒక్కటంటే ఒక్క శిలాఫలకం కూడా మీ అభివృద్ధి చేయలేరు కాబట్టి ఒక్క అంటే ఒక్క శిలాఫలకం కూడా లేదు. కాబట్టి గుర్తు పెట్టుకొని ఇక పైన ఇలాంటి అనుచిత వాక్యాలు మీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ కాలేరు వెంకటేష్.